ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో ఇద్దరు మహిళా నక్సలైట్లను పోలీసులు కాల్చివేశారు. బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజు వెల్లడించిన వివరాల మేరకు తుమ్మలపాడు ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారంటూ అందిన సమాచారం ఆధారంగా కూంబింగ్ చేపట్టినప్పుడు ఎదురుకాల్పులు జరిగాయని, ఇందులో ఇద్దరు మహిళా మావోయిస్టులు చనిపోయారని ఆయన వివరించారు. తర్వాత జరిగిన గాలింపు చర్యల్లో పలు ఆయుధాలు, ముగ్గురు శవాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టు ఆయన తెలియజేశారు. మృతి చెందిన ఇంకో మావోయిస్టుపై పదహైదు లక్షల రివార్డు ఉన్నట్లు ఆయన తెలిపారు. ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు మార్చి నాటికి దేశంలో మావోయిస్టు నిర్మూలన చేయాలని లక్ష్యంగా పెట్టుకుని ప్రారంభించిన ఆపరేషన్ కగార్ ముగింపు దశకు వస్తుండటంతో పోలీసులు నక్సల్స్ వేట ముమ్మరం చేశారు. ఈ క్రమంలో కనపడిన వాళ్ళని కాల్చి పారేస్తున్నారు. దీంతో పలువురు చనిపోవడం, గాయపడడం జరుగుతోంది. ఈ ఎన్కౌంటర్లో కూడా పలువురు తప్పించుకున్నట్లు పోలీసు వర్గాలు అనుమానిస్తాయి. ఇప్పటికే పలువురు మావోయిస్టులు ప్రభుత్వానికి లొంగిపోయారు. ఆ జాబితాలో మల్లోజుల వేణుగోపాలరావు, కిషన్జీ బారియా తదితరులు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట ఆసనతో పాటు వందలాది మంది నక్సలైట్లు కూడా లొంగిపోయారు. ఒక వర్గం మాత్రం పోలీసులు ఎదుట లొంగిపోకుండా నక్సల్స్ యుద్ధం చేస్తున్నారు. ఆ క్రమంలో తాజాగా సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్ జరిగి ముగ్గురు మావోయిస్టులు మరణించారు. వారిలో ఇద్దరు మహిళలు ఉండడం విశేషం. ఇలా అకారణంగా చనిపోవడం కంటే జనజీవన స్రవంతిలో కలిసిపోయి ప్రజల తరఫున పోరాటం చేయడాన్ని ప్రజలు స్వాగతిస్తారని మేధావులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి నక్సలైట్లు స్వచ్ఛందంగా ఆయుధాలు వదిలేసి పోలీసులు ఎదుట లొంగిపోయి జనజీవన స్రవంతిలోకి వచ్చి పోరాడాలని మేధావి వర్గాలు చెబుతున్నాయి.